భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
శక్తిమంతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవా, నీ దయగలిగినటువంటి హస్తంలో ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దేవా మీ కృపలో మమ్మల్ని భద్రపరుస్తున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవా నాయన, మా పట్ల ప్రభా మీ ప్రణాళికను ప్రభా మాకు చూపించి మమ్మల్ని ప్రభా నాయన మీ యొక్క స్వాస్థ్యముగాను బిడ్డలుగాను ఎంచుకున్నందుకై నీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. తండ్రి నాయన, ఈ సమయంలో ప్రభా ప్రత్యేకించి ప్రభా నాయన మరి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి సుబర్ణాపూర్ అనేటటువంటి జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. తండ్రి, ఈ సుబర్ణాపూర్లో ఉన్నటువంటి 8 మండలాలను, అదేవిధంగా 966 గ్రామాలని మీరు దర్శించాలని కోరుతూ ఉన్నాను. తండ్రి, ఇక్కడ ప్రభువుని ఎరిగినటువంటి వారు, ప్రభువుని ఎరగనటువంటి వారు అనేక మంది నివసిస్తూ ఉండగా ప్రభువా నాయన మీ యొక్క గొప్ప కార్యం ఇక్కడ చేయమని అడుగుచున్నాం. ప్రభువుని ఎరగనటువంటి వారు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ప్రభువా నీ వాక్యమును విశదపరచమని అడుగుచూ ఉన్నాం. దేవా, నీ వాక్యపు వెలుగును వారికి వెలిగించులాగున అనేక మంది సేవకులను నాయన మీరే అక్కడికి పంపమని అడుగుచూ ఉన్నాం. నీ సేవను సిద్ధపరచమని అడుగుచూ ఉన్నాం. అనేక మందికి ప్రభు నాయన మీరే పురిగొల్పమని అడుగుచూ ఉన్నాం, ప్రేరేపించమని అడుగుచూ ఉన్నాం. నీ ఘనమైనటువంటి సేవ అక్కడ జరగడానికి మీరు సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం. తండ్రి, ఆ గ్రామంలో ఉన్నటువంటి, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి, అదేవిధంగా మండలాల్లో ఉన్నటువంటి అధికారులను, పెద్దలను మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. వారిని దీవించండి, ఆశీర్వదించండి. అదిగో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల పట్ల ప్రత్యేకమైనటువంటి పరిపాలనను కలిగి నాయన భారము కలిగి అనేక మందికి న్యాయముగాను నీతిగాను ప్రభువా పరిపాలించడానికి సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా తండ్రి నాయన, మా యొక్క యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. వారు చేస్తున్నటువంటి పరిచర్యలంతటినీ కూడా ప్రభువా మీరే ఆశీర్వదించి మహింపరచాలని యేసు పరిశుద్ధ నామమును బట్టి ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.